నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ఈపూరు గ్రామంలో వెలసియున్న శ్రీ విరూపాక్ష స్వామిని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ కుటుంబ సభ్యులు కలిసి దర్శించుకున్నారు. సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ 7 దశాబ్దాలుగా తమ కుటుంబ సభ్యులు ఈ దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ అభిషేకాలు చేస్తున్నారని చెప్పారు. దేవస్థానం అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యంతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అన్ని విధాల చితికిపోయిన రాష్ట్రాన్ని ముందుకు పోయి ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక స్థితి పెరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నేను ఈపూర్లోని విరూపాక్ష స్వామి టెంపుల్ని దాదాపు మా కుటుంబం, మా నాన్నగారి పేరు నుంచి 72 సంవత్సరాల నుంచి యాక్చువల్గా ఇక్కడికి వచ్చి ఇక్కడ రెగ్యులర్గా అభిషేకం చేయించడం ఆనవాయితీ. నేను కూడా నాకు తెలిసినప్పటి నుంచి నేను కూడా వస్తున్నాను. ఈ సంవత్సరం కూడా రావడం జరిగింది. ఈ 72వ సంవత్సరం ఈ టెంపుల్ పునరుద్ధరణ కూడా చేయాలని యాక్చువల్గా ఇక్కడ లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధులు అడగటం, దాని మీద మా కుటుంబం నుంచి మా పిల్లలు 25 లక్షలు యాక్చువల్గా డొనేట్ చేశారు. దాని మీద టెంపుల్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కూడా టీటీడీ 67, 47 వచ్చింది, 45 లక్షలు వాళ్ళు కూడా ఇవ్వటం జరిగింది. దాని మీద ఈ టెంపుల్ని కూడా పునరుద్ధరించడం జరుగుతుంది. గౌరవనీయులైన శాసనసభ్యులు చంద్రమోహన్ గారు కూడా యాక్చువల్గా నాతో దాని విషయం డిస్కస్ చేశారు. ఆయన కూడా అడగటం జరిగింది, మీరు 72 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నుంచి వస్తున్నారు, ఈ టెంపుల్ చేయమని వారు అడగటం, వారు ప్రజాప్రతినిధుల యొక్క కోరిక మేరకు యాక్చువల్గా చేయడం జరిగింది. ఆ భగవంతుడి దయ వల్ల అందరూ సుఖ సంతోషంతో ఉండాలని మరొకసారి కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.